హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakti ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakti వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, ఇప్పుడు బేసిక్గా నేను చూసిన కాడికి చావు అనేది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. ఎందుకంటే భగవద్గీతలో మనది ఒకటి శ్లోకం ఉంది చూడండి సార్, పుట్టిన వాడికి మరణం.
మరణం తప్పదు, మరణించిన వానికి జననం తప్పదు, అనివార్యమైన విషయం గురించి శోకింపక తగదు.
సో ఎగ్జాక్ట్లీ సార్. సో ఇది మీరు ఎన్నిసార్లు చెప్పినా అది నేను పలకాలి అంటే ఎత్తిపోతుంది కాబట్టి నేను పలకదలుచుకోలేదు. అల్టిమేట్గా వచ్చేసేసి ఇట్లాంటిది బతుకున్నప్పుడు ఈనంట్రా అని చెప్పి పెడితే దీన్ని సచ్చినోళ్ళ కాడ పెట్టేసేసి ఈ దాన్ని పూర్తిగా ఈ చావుది పాట అన్న టైప్లో చేసేసినారు. మామూలుగా లెక్క ప్రకారం ఓపెన్గా మాట్లాడాలి అంటే బయట ఎవరికాడికైనా పోయి జనరల్ పబ్లిక్ పోయి మాట్లాడితే ఆ వర్షంలోనే ట్రీట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఇది తప్పుగా చెప్పాలనుకోవడం లేదు, కించపరచాలనుకోవడం లేదు, బట్ అల్టిమేట్గా వచ్చేసేసి చావు కిందికి అయిపోయింది. బతుకున్నప్పుడన్నా పనికొచ్చే, బతికున్నప్పుడే సబ్జెక్ట్ పనికొచ్చేదాన్ని చచ్చినోని కాడికి వచ్చినప్పుడన్నా ఇని వాళ్ళన్నా రియలైజ్ అవుతారని చెప్పి పెడితే ఆపోజిట్లో కన్వే అయిపోయింది. సో అల్టిమేట్గా వచ్చేసేసి ఆ శ్లోకంలో చెప్పిన మాట, ఆ చావు ఇంకో దానికి ఆరంభమా లేకపోతే అక్కడనే ఎండా? ఎందుకంటే స్వర్గం నరకం అనేది ఉందంటారు, మళ్ళీ ఇక్కడ చూస్తే మళ్ళీ రీఇన్కార్నేట్ అవుతారు ఒక పర్సన్ అని చెప్పేసి అంటారు. సో ఈ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ చూసినప్పుడు చావు అనేది ఏ విధంగా చూడాలి ఒక మనిషి అనేది నాకు అర్థం కాని సబ్జెక్ట్. సో చావు మనిషికి విముక్తి లాంటిదని అనుకోవచ్చా, లేదు అంటే ఇంకో దానికి ఆరంభం అనుకోవచ్చా, ఏంటి ఇంతకీ ఇది?
చావుకు అనేది అంతం లేదు, ఆరంభం లేదు ప్రవీణ్. అది ఒక జర్నీ అంతే. అది 80 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమమైనది. ఈ 80 లక్షల జీవరాశుల్లో మానవుడు అన్ని రకాల జన్మలు తీసుకొని చివరికి మానవ జన్మ తీసుకుంటాడు. అంటే మానవ జన్మలో మనిషి ఇప్పుడు మనం మాట్లాడుకోగలుగుతున్నాం.
ఉత్తమ జన్మ అంటారా సార్ మానవ జన్మ?
మానవ జన్మ ఉత్తమ జన్మ అనేది, ఎందుకంటే మనిషికి జ్ఞానం ఉంది, ఏదైనా చేయగలడు.
ఓకే,
జంతువులు చేయలేవు కదా. అంటే ఇక్కడ మనిషి మోక్షం పొందడానికి మానవ శరీరంతోనే సాధ్యమవుతుంది. ఇప్పుడు జంతువులు, క్రిమి కీటకాలు అన్నీ తీసుకున్నా కూడా వాటికి మోక్షం పొందడానికి మార్గం ఉండదు. ఎందుకంటే ఆ జంతు దేహాల్లో ఉంటాయి కాబట్టి సాధన చేయడానికి వాటికి ఆస్కారం ఉండదు, లిమిట్ ఉంటుంది.
లిమిట్ అనేది ఉంటుంది.
కానీ మానవ జన్మకు వచ్చే లోపల మానవునికి జ్ఞానం పెరుగుతుంది, సాధన చేయడానికి ఈ బాడీ ఉంటుంది, అన్నీ సహకరిస్తాయి కాబట్టి మానవ జన్మ అనేది ఉత్తమం ప్రవీణ్. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే ప్రతి దానికి చావు అనే లోపల భయపడి వీళ్ళు ఏవైతే చేయకూడదో ఆ తప్పులన్నీ చేసేస్తున్నారు. ఇక్కడ మనం మాట్లాడుకుంటే చావు అనేది ఎలాగుంటుందంటే ఇక్కడ బాడీ అనేది అన్పర్మనెంట్ ప్రవీణ్. మనం ఎప్పుడు దేహాన్ని, మనం భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, పునరపి జననం పునరపి మరణం అని. అంటే జన్మలు తీసుకుంటూ ఉంటాము, చేస్తూ ఉంటాము. ఇక్కడ బాడీ అనేది అన్పర్మనెంట్, సోల్ అనేది పర్మనెంట్ అనేది. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఈ బాడీని పట్టుకుని మనము వెంపర్లాడుతున్నాము. అంటే ఈ కష్టాలు నాకే ఉన్నాయి, నష్టాలు నాకే ఉన్నాయి, దుఃఖం నాకే ఉందన్నది. ఒకసారి నువ్వు ఈ దేహం కాదు, నిన్ను నడిపిస్తుంది ఒక ఆత్మ ఉంది, దాన్ని పట్టుకో అంటే మనిషికి నెగ్లెక్ట్ అనమాట, పట్టుకోవట్లేదు. అంటే దాన్ని పట్టుకోవడానికి కూడా ట్రై చేయట్లేదు. ఎంతసేపు ఉన్నా వీటిలోనే కొట్టుమిట్టాడుతున్నాడు కదా. ఒకసారి ట్రై చేయండి, మీకు రిజల్ట్ కనిపించలేకపోతే మానేసేయండి. మనం చూస్తున్నాం చాలామంది సెలబ్రిటీలు స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేశారు. రామ్ చరణ్ గారు కావచ్చు, తర్వాత మన సుధీర్ కూడా ఒక షోలో మాట్లాడాడు. మనకు రామ్ చరణ్ గారు అయితే కనుక సంవత్సరంలో ఒక 3-4 నెలలు మాలలోనే ఉంటాడు. ఇవన్నీ ఎందుకంటే సత్యం బోధపడుతుంది ప్రవీణ్. అక్కడ ఎప్పుడైతే రియాలిటీ తెలిసిపోతుంది మనకి.
రియాలిటీ అంటే
వెంకటేష్ గారు కూడా చూడండి, ఎప్పుడు ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా స్పిరిచువల్ మాటలు మాట్లాడుతుంటాడు. తర్వాత ఈ రజనీకాంత్ గారు, వీళ్ళంతా మనము అంటే మన యొక్క రోల్ మోడల్గా వీళ్ళని చూస్తూ ఉంటాం. వీళ్ళందరూ స్పిరిచువల్ వారి జర్నీ ఎందుకు స్టార్ట్ చేశారు అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఏది తెలుసుకున్నారు. ఒకసారి మీరు కూడా వాళ్ళు ఏదైతే పొందారో ఒకసారి కనుక్కోండి అని చెప్తున్నాను నేను. ఆ కనుక్కున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఇప్పుడు అంత లేకపోతే స్పిరిచువల్ జర్నీ వైపు రారు. ఆ స్పిరిచువల్ జర్నీలో ఏముంది ఒకసారి కనుక్కోండి. కనుక్కున్న తర్వాత మీకు సత్యము నిజం అని తెలిస్తేనే అటువైపు ట్రావెల్ చేయండి, లేకపోతే వద్దని చెప్పేస్తాము. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం ఇక్కడ టాపిక్ చావు బతుకు అనేది. ఇప్పుడు మనిషి ఎలాగుంటాడంటే చావు అనే లోపు మనిషి నీరసించిపోతాడు. ఈ రోగాలు నాకే వస్తాయన్నప్పుడు ఈ దేహము మానవ జన్మ ఎత్తిన తర్వాత సాక్షాత్తు దేవుడు కూడా ఈ అంతం అయిపోవాల్సిందే, బాడీ అనేది నశించిపోవాల్సిందే. ఇక్కడ శాశ్వతంగా అనేది ఎవరు ఉండరు. కాబట్టి ఈ దేహం నశించిపోవాలంటే దానికి ఏదో ఒకటి రావాలి, జబ్బు ఏదో ఒకటి రావాలి. అవన్నీ వస్తేనే ఈ దేహం అనేది నశించిపోతుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే నాకు జబ్బు వచ్చింది, జబ్బు వచ్చింది, జబ్బు వచ్చిందని మనుషులు ఏం చేస్తున్నారంటే మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నారు. దాని యొక్క ఇంపాక్ట్ ఎక్కడ పడుతుంటే నీ ఆత్మ పైన పడుతుంది. ఆత్మ ఎప్పుడైతే కుషించుకుపోతుందో నీవు కూడా ఫర్దర్గా నీ బాడీ యాక్టివేషన్ చేసుకోవాలన్నా కూడా అక్కడ మనకు అవకాశం అనేది ఇవ్వదు సోల్.
సార్ ఇప్పుడు అంటే బతుకున్నప్పుడు మామూలుగా మాట్లాడుతున్నప్పుడు ఈ ఆత్మ, ఈ స్పిరిచువల్ జర్నీలో నేను అగ్రీ చేస్తాను. బట్ ఒక కొంచెం సిల్లీగా అనిపించే కాన్సెప్ట్ ఇదే ఆత్మ. అఫ్కోర్స్ ప్రూవ్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ వేలో మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. బట్ అల్టిమేట్గా వచ్చేసేసి నేను ఇంకా బతికే ఉన్నాను కదా, నా ఆత్మ గురించి నేను ఎందుకు డిస్కస్ చేయాలి అనే వర్షన్ కూడా కొంచెం వస్తుంది. నేనేంటి అనేది, నా పర్సనాలిటీ ఏంటి అనేది ఇది చెప్తుంది కదా, నా బ్రెయిన్ చెప్తుంది, అరే బాబు నువ్వు ఈ టైప్లో ఉంటావు, ఈ కైండ్ ఆఫ్ బిహేవియర్ ఉంటావు, ఇది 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 ఉంటావు అని చెప్పేసి అవతల వాళ్ళు కూడా నేను ఇప్పుడు కమ్యూనికేట్ చేస్తున్నా అంటే నేను మాట్లాడుతున్నప్పుడు నా మైండ్తో మీ మైండ్ కమ్యూనికేట్ చేస్తున్నాను.
ఓకే. ఓకే.
ఇదే టాపిక్ అవుతుంది. కానీ మళ్ళీ ఆత్మ ఎందుకు వస్తుంది ఇక్కడ, ఈ డిస్కనెక్షన్ ఎందుకు అనేది నాకు అర్థం కావాలి సార్.
అంటే ఇప్పుడు ఆత్మ అనేది లేదనేది నీ టాపిక్ అన్నమాట.
ఉందో లేదో నాకు తెలియదు, బట్ అల్టిమేట్గా వచ్చేసి ఇదే ఉంది కదా.
తెలియదు.
ఇప్పుడు నాకు ఈ వేలోనే స్పిరిచువల్ జర్నీ బోధ, I mean నాకు వే చూపించవచ్చు కదా అంటున్నాను.
అవును, సరే ప్రవీణ్, ఇప్పుడు నీకు ఆత్మ ఉందని నేను కొన్ని మాట్లాడుకుందాము. అప్పుడు నువ్వు నమ్మితే నమ్మొచ్చు. ఈ వీడియో చూసేవాళ్ళు కూడా ఇది కరెక్టే కదా అని నమ్మితే ఆస్కారం ఉంటుంది, లేకపోతే ఎవరేం చేయలేరు ఇంకప్పుడు.
రైట్.
ఇప్పుడు చూడండి, మనము నైట్ పడుకో ఉంటాము, నైట్ కళలు వస్తాయి. ఆ కళలు మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఒక 5 days తర్వాత, 1 week తర్వాత మనకు ఎక్కడో ఒక చోట పరిసరాలు కనిపిస్తూ ఉంటాయి.
సిచ్యువేషన్ జరిగినట్టు కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
జరిగినట్టు ఇది ఎక్కడో జరిగింది, ఎక్కడో జరిగిందంటే మనం దీర్ఘంగా ఆలోచన చేస్తే మొన్న రాత్రి నాకు కలలో వచ్చింది ఇది.
యా,
అప్పుడు మనము ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవడం, ఇంట్లో వాళ్ళకి కూడా చెప్తాము, అరే నాకు కొన్ని రోజుల కింద ఇలా అనిపించింది, ఈరోజు జరిగిందని. మళ్ళీ అప్పుడు ఎక్కడ జరిగింది అది?
డేజావు ఎఫెక్ట్ అంటారు సార్ మామూలుగా అయితే లాంగ్వేజ్లో.
100% పరండి. మనము పడుకున్నప్పుడు మనం మాట్లాడుకుంటున్నాము, మనం పడుకున్నప్పుడు మన బాడీ రెస్ట్ తీసుకుంటుంది కానీ మన సోల్ రెస్ట్ తీసుకోదు. ఇప్పుడు చూడండి, మన పెద్దలు కూడా పడుకున్నప్పుడు లేపొద్దండి అంటారు, నిదానంగా లేపండి, తట్టి లేపండి, ఒకేసారి లేపొద్దు అంటారు. ఎందుకంటే మన సోల్ అనేది మన బాడీలో ఉండదు. మనం ఏవైతే ఆలోచన చేస్తామో, ఏదైతే పొందాలనుకుంటున్నామో దాన్ని తీసుకురావడానికి మన సోల్ బయట తిరుగుతూ ఉంటుంది. మన బాడీకి సోల్కు సిల్వర్ కార్డు లింక్ ఉంటుంది ఒకటి. మనం చూడండి, హ్యాపీగా ఉన్నప్పుడు మనకు మంచి మంచి కళలు పడతాయి. ఎందుకంటే మన సోల్ దాని చుట్టూ తిరుగుతూ ఉంటుంది, ఆ రిజల్ట్ ఇవ్వడానికి వర్క్ చేస్తూ ఉంటుంది. మనం ఎప్పుడైతే భయపడుతూ బాధపడుతూ ఉంటామో మనకి పీడ కళలు అంటారు చూడండి. మళ్ళీ ఇవన్నీ నీ మైండ్ ఇస్తుందా, నీ సోల్ ద్వారా జరుగుతున్నాయి ఇవన్నీ. మనం ఇది క్యాలిక్యులేట్ చేసుకోగలమంటే సోల్ను పట్టుకోగలము. ఈరోజు మనము పెద్ద పెద్ద గురువులు ఉన్నారు, ఆది శంకరాచార్యులు కావచ్చు, దయానంద సరస్వతి కావచ్చు, రమణ మహర్షులు కావచ్చు. మరి వీళ్ళంతా ప్రాక్టికల్గా సాధన చేసి AtmaTatvam చేరుకున్నారా లేదా? మరి అప్పుడు ఆత్మ ఉన్నట్ట లేదా? కాబట్టి మరణం పైన భయం మొదలుపెట్టి ఆత్మను పట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే సత్యం బోధపడుతుంది. ఒక వ్యక్తికి ఎప్పుడైతే సత్యం బోధపడుతుందో చూసే ప్రతి దాన్ని సాక్షిభూతంగా చూడగలుగుతాడు. సాక్షిభూతంగా చూడగలిగాడు అనుకోండి, మనిషికి అప్పుడు ఏమవుతుందంటే ఈ బాధ, కోపము, నష్టము, ద్వేషం అనేది ఏమి ఉండవు. ఏది జరిగినా కూడా మన మంచికే. మనిషి జన్మ తీసుకున్నాం, ఏదో ఒక రోజు పోవాలి కదా, ఉన్న రోజులు ఆనందంగా ఉందామనే ఒక కాన్ఫిడెన్స్ లెవెల్కి వస్తాడు.
చూసే ఆడియన్స్ స్పిరిచువాలిటీ అనేది అట్టర్ మోస్ట్ లాస్ట్, ఇంకా ఈ నాలెడ్జ్లో ఏది లేదురా బాబు, ఇదే ప్రయారిటీ బేస్ మీద ఈ స్పిరిచువల్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడమే అసలైన సిరి అని వాళ్ళకి అర్థమైంటుంది. బట్ ఇటువంటిది తెలియని వాళ్ళకు మీ మాటగా ఏం చెప్తారు?
సింపుల్గా చెప్తా ప్రవీణ్ నీకు, నువ్వు ఉదయం ఇంట్లో నుండి బయటకు వస్తావు, 5ంటికి నీ వర్క్ అయిపోగొట్టుకో, 6ంటికి అయిపోగొట్టుకో, 7ంటికి అయిపోగొట్టుకో, 8కి అయిపోగొట్టుకో, 9కి అయిపోగొట్టుకో, మిడ్ నైట్ అయిపోగొట్టుకో, తిరిగి ఎక్కడికి వెళ్ళాలి నువ్వు?
ఇంటికి.
ఇంటికే వెళ్ళాలి. ఇది కూడా అలాగే ప్రవీణ్, నువ్వు ఎక్కడైతే స్టార్ట్ అయ్యిందో ఆధ్యాత్మిక జర్నీ, నువ్వు అన్నీ తెలుసుకొని తిరిగి వచ్చినా తిరిగి నీకు జ్ఞానోదయం అయ్యేది ఇక్కడే.
ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క నిజం సత్యం తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఆధ్యాత్మిక మార్గం ఒకటే సూక్ష్మ మార్గం ప్రవీణ్.
చాలా బాగా చెప్పారు సార్. యాక్చువల్లీ ఇప్పుడు సార్ అన్న మాటకు ఒకటి మామూలుగా చెప్పాలండి. సో లైఫ్లో వచ్చేసేసి ఫ్రెండ్ గాని మోసం చేయొచ్చు, ఫ్రెండ్స్ ఎవరన్నా అని అమ్మాయి కానీ అబ్బాయి కానీ మోసం చేయొచ్చు, boy friend or girl friend మోసం చేయొచ్చు. తర్వాత కొన్ని సందర్భాల్లో కొంతమంది తల్లిదండ్రులు కూడా మోసం చేసిన వాళ్ళు ఉన్నారు. సో రిలేటివ్స్ మోసం చేసిన వాళ్ళు, ఎవరి చేతిలో ఒకరి చేతిలో మోసపోయిన వాళ్ళు ఎవరు పర్మనెంట్ కాదు నాకు నేను అని చెప్పి ఎన్టీఆర్ సినిమా అది డైలాగ్ ఉంది చూడండి సార్,
మనం అనేది అబద్ధం, నేననేదే నిజం.
ఆ డైలాగ్ అయితే అది పర్ఫెక్ట్, నిజంగా రియాలిటీ స్పిరిచువల్ వరల్డ్ కనెక్ట్ అయ్యేదైతే ఇది రైట్ వర్డ్స్. సో బంధువులు బంధుత్వాలు ఈ శరీరానికి కానీ నార్మల్ ఈ కైండ్ ఆఫ్ స్పిరిచువల్ వరల్డ్లో నువ్వు అంటే ఎవరు అని తెలుసుకోవడమే ఈ జర్నీ. సో ఈ వీడియో మీకు ఎవరికన్నా యూజ్ అయింది అంటే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి అండ్ ఈ వీడియో లైక్ చేయండి. సో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ డిస్ప్లేలో కానొస్తున్న నంబర్కి కాల్ చేసేసి మరిన్ని నెక్స్ట్ క్లాసెస్ ఏమన్నా ఉంటే ఆ క్లాసెస్ అప్డేట్స్ అయితే తెలుసుకోండి. Thank you for watching. జై హింద్.